మంచిది. ఒక్కరికైనా నేను సువార్త చెప్పాలి, సంవత్సరానికి కనీసం ఒక్కరికైనా నేను సువార్త చెప్పాలి.
చెప్పాలి.
ఇది నా ఆశ అయి ఉండాలి. దేవా, ఇట్టి భాగ్యం నాకు ఈ ప్రభు. నేనంటాను, సంవత్సరానికి ఒక్కరిని తీసుకొస్తే 4 సంవత్సరాలకు నలుగురు వస్తారు. అందుకే కొందరినైనా మీరు రక్షించండి. పౌలు గారు అంటున్నాడు, ఏ విధము చేతనైనాను సరే నేను కొందరిని రక్షించాలి.
రక్షించండి.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మరి మన ఆశ ఏంటి? దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, ఇదిగో మీరు కూడా కొందరిని రక్షించండి.
రక్షించండి.
స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
అపోస్తుల కార్యములు చూడండి, అపోస్తుల కార్యాలు 14వ అధ్యాయం, 14వ అధ్యాయము. వాళ్ళు కొందరిని రక్షించాలని పౌలు గారు వెళ్ళి సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు. అయితే ప్రకటించిన తర్వాత అక్కడ కొందరు, 4వ వచనం 14:4 అపోస్తుల కార్యాలు, ఆ పట్టణపు జన సమూహంలో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షంగా నుండి కొందరు వీళ్ళు సువార్త చెప్పారు.
ఆ పట్టణపు జనసమూహములో భేదములు పుట్టగా కొందరు యూదుల పక్షముగా, కొందరు అపొస్తలుల పక్షముగా ఉండిరి.
పౌలు గారు సువార్త చెప్పారు. సువార్త చెప్తే కొందరు ఆయన పక్షాన్ని వచ్చారు. స్తోత్రం.
హల్లెలూయా.
నేనంటాను, నువ్వు వెళ్ళి చెప్తే అందరూ రాకపోవచ్చు నీ పక్షాన, దేవుని మాట వినడానికి దేవుని పక్షాన నువ్వు చెప్తే నేను చెప్తే అందరూ వినకపోవచ్చేమో, కానీ కొందరు వస్తారు.
హల్లెలూయా.
ఒకవేళ నలుగురు ఏంటంటే ఈ గోళ అన్నా కూడా వారు ఎవరొకరు ఇద్దరైనా ఉంటారు. ఏ కాముండండి, వాళ్ళు చెప్పింది మంచి మాటలే కదా, వాళ్ళు ఏమైనా చెడ్డ మాటలు చెప్పారా అని కొందరు ఉంటారు. అందరూ మన సైడ్ ఉండకపోవచ్చు. ఇక్కడ జరిగింది అదే. ఆడ చదవండి, 4వ వచనం చదివితే వాళ్ళు సువార్త చెప్పిన తర్వాత 3వ వచనంలో ఏముందంటే, కాబట్టి వారు ప్రభును ఆనుకొని.
ఆ పట్టణ జనసమూహములో ప్రభువునకు ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు.
స్తోత్రం. నేనంటాను, మనం చెప్పేటప్పుడు మనం ఎలా ఉండాలంటే, మనం ప్రార్థన చేసి వెళ్ళి చెప్పాలి, మనం ప్రభును ఆనుకొని చెప్పాలి. మనం అసలు సరైన సాక్ష్యం ఉండకుండా, సరైన ఆత్మీయత ఉండకుండా, సరైన భయం భక్తి లేకుండా మనం వెళ్ళి చెప్తే ఎవరు నమ్మరు.
నమ్మరు, వినరు.
అక్కడ వాళ్ళు ఎలా వాళ్ళు కొందరు రక్షించ పూనుకున్నారంటే, ముందుకు వెళ్ళారంటే, వాళ్ళు ముందు ప్రభువుకి దగ్గరగా ఉన్నారు, ప్రభువుని వాళ్ళు ఆనుకున్నారు. ఆనుకొని వెళ్ళి వాళ్ళు ధైర్యముగా సువార్త చెప్పారు.
ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి.
అక్కడ బహుకాలము గడిపి ప్రభు వారి చేత సూచక క్రియలను, అద్భుత కార్యాలను వీరి ద్వారా చేయించారు.
చేత సూచక క్రియలను అద్భుతములను చేయించి తన కృపావాక్యములతో సాక్ష్యం,
స్తోత్రం. ఈ సూచక క్రియలు, ఈ అద్భుత కార్యాలు చూసినటువంటి వారిలో కొందరు వీళ్ళ వైపు వచ్చారు.
తన కృపావాక్యములతో సాక్ష్యం దేవుని వైపు
ఎవరి వైపు వచ్చారు? ఎవరి వైపు తిరిగారు? సేవకుల వైపు, సేవకులు సువార్త ప్రకటించిన వారి వైపు వచ్చారు. అంటే దేవుని వైపుకి వచ్చారు.
తిరిగారు.
నేను అంటాను, నువ్వు ప్రార్థన చేసి ఇంకా నువ్వు నా కడుపు నొప్పి, ఇంకా నా తలనొప్పి, ఇంకా నా కాళ్ళ నొప్పి, దీనికోసం కాదు నువ్వు రావాల్సింది. అవి వస్తాయి పోతాయి. బ్రతికున్న వాళ్ళకి అవి వస్తాయి, చచ్చిన వాళ్ళకి ఏమి రావు. బ్రతుకున్నాం కనుక అన్నీ వస్తాయి, చచ్చిన వాళ్ళకైతే
ఏమిరా?
అయితే ప్రార్థన చేసి ప్రభువా వెళ్ళాలి. పౌలు గారు కన్నీటితో ప్రార్థన చేసేవారట. ఎలాగా?
కన్నీరు
కన్నీటితో ప్రార్థన చేసి అక్కడ ఉన్న మాట ఏంటంటే, వారు ప్రభువును ఆనుకొని. ఈరోజు మనం ఎవరిని అనుకుంటున్నాం? లోకంలో ధనాన్ని అనుకుంటున్నామా, లేకపోతే బంధువులను అనుకుంటున్నామా, మనకున్న ఆస్తులను అనుకుంటున్నామా? వాటి ద్వారా మనం పని చేయలేం దేవుని పని. వాటి ద్వారా మనం దేవుని పని చేయలేము.
చేయలేరు.
దేవుణ్ణి ఆనుకుంటేనే పని జరిగింది.
హల్లెలూయా.
దేవుణ్ణి ఆనుకొని వెళితేనే పని జరిగింది, లేకపోతే పని జరగదు.
జరగదు.
అది నీ పని అయినా దేవుని పని అయినా ఏ పని అయినా మనం దేవుణ్ణి ఆనుకొని పని చేయాలి. స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు కొందరిని మనం రక్షించగలం. పాపంలో నుంచి, లోకంలో నుంచి, వ్యభిచారంలో నుంచి, దుష్టత్వంలో నుంచి, రకరకాల బంధకాల నుంచి, పాపపు కట్టల నుంచి, సైతాన కట్టల నుంచి ఈ ప్రజలు మనం రక్షించగలం.
హల్లెలూయా.
ఎవరిని అనుకుంటే? దేవుణ్ణి అనుకొని వెళితే.
దేవుణ్ణి అనుకోండి.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
అపొస్తలుల కార్యాలు 17:18. అపొస్తలుల కార్యాలు 17:18 అక్కడ చూడండి.
విశ్వసించువారు అనేకులు వచ్చి
వారు అనేకులు వచ్చి తాము చేసిన వాటిని
తాము చేసిన వాటిని తెలియజేసి ఒప్పుకొనిరి.
ఒప్పుకొని.
మరియు మాంత్రికుల విద్య
17 అధ్యాయము 18 వచనం.
ఎపీకులలోను ఎపీకులలోను సోయికులను ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి.
ఎపికులోను సోయికులోను ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి.
కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏమిటని చెప్పుకొనిరి.
కొందరు వదరబోతు చెప్పినది ఏమిటి చెప్పుకోలేదు.
అతడు యేసుని గూర్చి పునరుత్థానమును గూర్చి ప్రకటించి.
అతడు యేసుని గూర్చి పునరుద్ధానమును గూర్చి ప్రకటించిన గనక మరికొందరు వీడు అన్య దేవతలు ప్రకటించుచున్నాడని చెప్పుకొనిరి. స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఏంటంటే మనం ప్రకటించినప్పుడు అందరూ మన పక్షాన ఉండకపోవచ్చు, కొందరు మాత్రమే మన పక్షాన ఉంటారు. ఎంతమంది?
కొందరు
కొందరు. అక్కడ ఉన్న మాట ఏంటంటే ఎపికూరియులోను స్తోయికులోను ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి.
సోయికులను ఉన్న కొందరు జ్ఞానులు వాదించిరి.
కొందరేమో తిడుతున్నారు, ఈ వదరబోతు చెప్పినది ఏమిటి అని.
కొందరు ఈ వదరబోతు చెప్పినది ఏమిటి అని చెప్పుకొని,
కొందరేమో ఇతడు యేసుని గూర్చి చెప్పాడు, యేసయ్య పునరుద్ధానమును గూర్చి ప్రకటించనని మరికొందరు అనుకున్నారట.
మరికొందరు.
స్తోత్రం.
హల్లెలూయా.
ప్రకటించను గనుక మరికొందరు అంటే కొందరు యేసయ్య గురించి చెప్పాడు, యేసయ్య పునరుద్ధానం గురించి చెప్పాడు అని కొందరు అనుకున్నారు. కొందరికేమో ఇష్టం లేదు, కొందరికేమో ఇష్టం ఉంది. నేనంటాను, నువ్వు ప్రకటిస్తే ఇష్టం కలిగిన వారు కొందరు ఉంటారు, ఆశ కలిగిన వారు కొందరు ఉంటారు.
హల్లెలూయా.
ఎందుకంటే అందరూ ఒకేలాగా ఉండరు కదా. దేవుని వాక్యము పని చేయకుండా అసలు ఉండదు. నువ్వు దేవుని అనుకోని పని చేస్తే, స్తోత్రం.
హల్లెలూయా.
మనం దేవుని అనుకోని పని చేస్తే దేవుని వాక్యము కంపల్సరీ ఎంతటి ఏమంటారు క్రూరుల మధ్యలోనైనా నువ్వు పని చేస్తే ఒక్కడిలోనైనా పని జరిగింది.
పనిచేస్తారు. హల్లెలూయా.
కొందరు.